నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ BR అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా DYFI, SFI చిమ్మలపూడి గ్రామ కమిటీల ఆధ్వర్యంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న DYFI రాష్ట్ర కమిటీ సభ్యులు చింతల రమేష్ మాట్లాడుతూ కుల వివక్షతకు వ్యతిరేకంగా కుల నిర్మూలనకై పోరాడటమే అంబేద్కర్కి నిజమైన నివాళి అన్నారు. దేశంలో కులం, మతం పేరుతో రెచ్చగొట్టే బీజేపీ చేస్తున్న మతోన్మాద రాజకీయాలకు అతీతంగా అంబేద్కర్ స్ఫూర్తితో విద్యార్థులు, యువత పోరాడాలి అని ఆయన పిలుపునిచ్చారు. కార్యక్రమంలో DYFI, SFI నాయకులు దొందు గణేష్, దశరథ, వీరబాబు, జోనెబోయిన నవీన్, షేక్ నాగుల్ మీరా, లింగనబోయిన మనోజ్, లోకేష్, నాగరాజు, సుప్రియ తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ BR అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు చిమ్మపూడి గ్రామంలో ఎస్ఎఫ్ఐ, DYFI గ్రామ కమిటీల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. BR అంబేద్కర్ గారు ఇవాళ భారత రాజ్యాంగంలో కీలక పాత్ర పోషించి ఇవాళ భారత రాజ్యాంగాన్ని అందించి ఇవాళ మన భారతదేశంలో ఉన్న అనేక మందికి మనం చదువుకోవాలి, చదువుతూ మనం అణిచివేతకి గురవుతున్న వాటికి వ్యతిరేకంగా మనం పోరాడాలని చెప్పేసి ఆయన BR అంబేద్కర్ గారు ఒకవైపు చదువుతూనే అసమానతలకు వ్యతిరేకంగా, కింది కులాల వాళ్ళని తక్కువ చేసే దానికి వ్యతిరేకంగా ఆనాడు అగ్రకులాల వాళ్ళు ప్రదర్శిస్తున్న వాటన్నిటిని వ్యతిరేకించి ఆయన ఈ సమాజంలో ఒక మంచి సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొని వచ్చాడు. అలాంటి BR అంబేద్కర్ని ఈరోజు ఆ యువత విద్యార్థులంతా కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి DYFI, SFIగా మేము కోరుతా ఉన్నాం. ఇవాళ అంబేద్కర్ గారి ఆశయాల్ని కొనసాగించాల్సి కొనసాగించడం అంటే ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ భారతదేశంలోకి అధికారంలోకి వచ్చిన నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం మతం పేరు మీద, హిందూ మతం అనే మతం, మెజారిటీ మతంగా ఉన్న హిందూ మతం పేరు మీద ఆ మతోన్మాదాన్ని చేస్తూ ఉన్నారు. దాని ఫలితంగా ఈరోజు కింది కింది వర్గాలకు సంబంధించిన దళితుల మీద, అణగారిన వర్గాల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఇలా బీజేపీ వచ్చిన తర్వాత మనువాద సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొచ్చి ఇవాళ అంబేద్కర్ ఆశయాలకు తూట్లు పొడిస్తే పొడిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకని వీటికి వ్యతిరేకంగా మనం పోరాడమే, మనువాదానికి వ్యతిరేకంగా పోరాడమే అంబేద్కర్ గారికి ఇచ్చే నిజమైన నివాళని చెప్పేసి అంబేద్కర్ గారు చూపిన బాటలో ఆ ఏదైతే అసమానతలకు వ్యతిరేకంగా, ఈ కుల నిర్మూలనకు వ్యతిరేకంగా పోరాడటమే అంబేద్కర్ గారికి ఇచ్చే నిజమైన నివాళని చెప్పేసి ఎస్ఎఫ్ఐ, DYFIగా భావిస్తూ ఉన్నాం. ఆ విధంగా భవిష్యత్తులో విద్యార్థులు, యువకులు అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకొని పోవడం కోసం ఈ సమాజంలో అణిచివేతకు వ్యతిరేకంగా, కుల నిర్మూలనకు వ్యతిరేకంగా పోరాటాల్లోకి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా విద్యార్థులకు, యువకులకి పిలుపునిస్తా ఉన్నాం. జోహార్ డాక్టర్ BR అంబేద్కర్, జోహార్ డాక్టర్ BR అంబేద్కర్. సాధిస్తాం అంబేద్కర్ గారు మీ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారు మీ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారు మీ ఆశయాలను. జోహార్ డాక్టర్ BR అంబేద్కర్, జోహార్ డాక్టర్ BR అంబేద్కర్, జోహార్ డాక్టర్ BR అంబేద్కర్.